Tollywood star hero Prabhas హీరోయిన్లను రిపీట్ చేయడం చాలా అరుదుగా జరుగుతుంది. అనుష్క మినహా ప్రభాస్తో ఎక్కువ సంఖ్యలో సినిమాలు చేసిన హీరోయిన్లు దాదాపుగా లేరనే చెప్పాలి. ప్రభాస్ హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం నెట్టింట hot టాపిక్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో ప్రభాస్కి జోడీగా పాకిస్తాన్ హీరోయిన్ అంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వైరల్ అవుతున్న ఈ వార్తలు కొంతమంది అభిమానులకు చిరాకు తెప్పిస్తున్నాయి. ప్రభాస్ ఇప్పటికే కొన్ని సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఆ సినిమాలు పూర్తి కావాల్సి ఉంది. ప్రభాస్ హను రాఘవపూడి సినిమా కోసం ఫ్యాన్స్ ఒకింత ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. పాకిస్తాన్లో చాలా ఫేమస్ అయిన సజల్ అలీని ఈ సినిమాలో ఎంపిక చేశారు. సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్లలో నటించిన అనుభవం ఆమెకు ఉండగా bollywood ఇండస్ట్రీలో మామ్ అనే సినిమాతో ఆమె నటించారు. పాకిస్తానీ ఆర్టిస్టులకు భారతీయ సినిమాలలో నటించే అవకాశం రావడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. bollywood ఇండస్ట్రీలో కొంతమంది పాక్ నటీమణులు ఇప్పటికే నటిస్తున్న సంగతి తెలిసిందే. మేకర్స్ నుంచి సజల్ అలీ ఈ సినిమాలో నటిస్తున్నట్లు ప్రకటన రావాల్సి ఉంది. సజల్ అలీ రెమ్యునరేషన్ కూడా ఒకింత భారీ స్థాయిలో ఉన్నట్లు సమాచారం అందుతోంది. సీతారామం తర్వాత హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా ఇదే కావడం గమనార్హం. హను రాఘవపూడి ప్రభాస్ సినిమాతో బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి ఫలితాలను సొంతం చేసుకుంటారో చూడాల్సి ఉంది. ప్రభాస్ తర్వాత సినిమాలు కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ప్రభాస్ నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు.